Welcome to T P N news. ఈరోజు ములుగు లో బీజేవైఎం ఆధ్వర్యంలో నిరుద్యోగుల సమస్యలపై కలెక్టరేట్ ముట్టడి చేయడం జరిగింది. కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు సిరికొండ బలరాం గారు హాజరై మాట్లాడుతూ,
అక్రమ అరెస్టులతో ఉద్యమాన్ని ఆపలేరని, నిరుద్యోగుల పక్షాన పోరాటం చేస్తున్న బీజేవై నాయకులను అక్రమ అరెస్టు చేయడం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి నియంతృత్వ పాలనకు నిదర్శనం. ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఏవైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో అన్ని నెరవేర్చాలి. లేని ఎడల ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదు. వంద రోజుల్లో హామీలు నెరవేరుస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు ఎటువంటి జాబ్ నోటిఫికేషన్లు లేక ఎంతో మంది యువతీ యువకులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి నిరుద్యోగుల కోసం ఇరవై ఐదు వేల ఉద్యోగాలతో మెగా డిఎస్సి వేయాలని, గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీలో ఎక్కువ మొత్తంలో నోటిఫికేషన్లు వేయాలని, జాబ్ నోటిఫికేషన్లు వేయాలని బీజేవైఎం డిమాండ్ చేస్తున్నది. ఎక్కడ కూడా ఈ అక్రమ అరెస్టులతో ఉద్యమాన్ని ఆపలేరు. బీజేవైఎం నిరుద్యోగుల పక్షాన పోరాటాలు చేస్తూనే ఉంటుంది. స్థానిక మంత్రి అయిన సీతక్క ఇప్పటికైనా ఇక్కడి నిరుద్యోగుల కోసం జీవో మూడు వందల పదిహేడు మరియు నలభై ఆరును తీసివేయించి స్థానికేతరులను పంపించి ఇక్కడ ఉన్న స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని బీజేవైఎం డిమాండ్ చేస్తున్నది. ఈ కార్యక్రమంలో బీజేపీ గిరిజన మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొత్త సురేందర్, పాలసీ మరియు రీసెర్చ్ కన్వీనర్ బుక్యా రాజు నాయక్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శులు రవీంద్రాచారి, నగరపు రమేష్, ఉపాధ్యక్షులు అడాపా భిక్షపతి, జినకాల కృష్ణాకర్ రావు, ములుగు మండల అధ్యక్షులు గాధం కుమార్, వెంకటాపురం మండల అధ్యక్షులు మల్లేష్, ఏటూరు నాగారం మండల అధ్యక్షులు రాజశేఖర్, నాయకులు కారుపోతుల యాదగిరి గౌడ్, వైద్గుల తిరుపతి రెడ్డి, లవన్, యాద సంపత్, దాసరి వెంకటేష్, రవితేజ, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు రాయంచు నాగరాజు, బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి కత్తి హరీష్, అసెంబ్లీ ఇన్ఛార్జ్ బొజ్జా సిద్ధు, ఉపాధ్యక్షులు పులి ప్రవీణ్, మెరుగు కృష్ణమూర్తి, కాటకోజు ప్రశాంత్, కార్యదర్శులు మహేష్, రాకేష్, కంచు కుమారస్వామి, అధికార ప్రతినిధి Chattaraju Vikrant, social media convener Sudheer, కోశాధికారి కుక్కల పవన్, ప్రచార కార్యదర్శి ఈర్ల మధుసూదన్, గొట్టిముక్కల నరేష్ శర్మ, కార్యవర్గ సభ్యులు ప్రశాంత్, వెంకటాపూర్ మండల అధ్యక్షులు వినోద్, ఏటూరు నాగారం మండల అధ్యక్షులు రాకేష్, నాయకులు సిద్ధు, మహేష్, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
మెగా డిఎస్సిని వెంటనే, మెగా డిఎస్సిని వెంటనే, మెగా డిఎస్సిని వెంటనే, మెగా డిఎస్సిని వెంటనే, మెగా డిఎస్సిని వెంటనే. C M, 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 C M.
C M C M C M C M C M C M Bhadrayana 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 మెగా డిఎస్సిని వెంటనే.
లేరా లేరా.
మా బాధ అర్థం కాదా? పది సంవత్సరాలు నాయన కాంగ్రెస్ పాలన వద్దురా నాయన కాంగ్రెస్ పాలన మెగా డిఎస్సిని వెంటనే.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, సీఎం సీఎం సీఎం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. C M C M C M C M.
C M
Down, down, C M, C M, C M, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా బ్యాక్గ్రౌండ్ అందరు బ్యాక్గ్రౌండ్. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
సార్ గిచ్చుతాలు, సార్ గిచ్చుతాలు.
వద్దురా నాయనా, వద్దురా నాయనా.
C M, C M.